ఎలా ఉంది కాంగ్రెస్ పరిపాలన?
గత పదిహేను నెలల నుంచి చూస్తున్న కాంగ్రెస్ పాలన, ఈ పరిపాలనలో ఆర్థిక ఇబ్బందులు ప్రజలకు కలుగుతున్నాయి. అట్లానే ఏ రంగంలోని కూడా అభివృద్ధి జరగట్లేదు. అన్ని రంగాలు అధోగతి పాలైంది. ఎక్కడ చూసినా కూడా అవినీతి పెచ్చరిల్లుతుంది, అహం ఎదిగి పెరిగిపోయింది, నేను అనేది బాగా పెరిగింది. ఎస్పెషల్లీ రేవంత్ రెడ్డి గారికి. రేవంత్ రెడ్డి అనుకుంటున్నారు కదా, నేను మొత్తం సర్వాంతర్యామి నేనే కావాలి, నాకు మాత్రమే ఉన్నది, ఎవరు లేరు, కాంగ్రెస్ కాదు ఏది కాదు, నేను అనేది బాగా ఉంది. ఆ రకమైన పోకడంతో, అనాలోచిత నిర్ణయాలతోటి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నాడు. ఈ భ్రష్టు పట్టిస్తున్న పరిస్థితులు మొత్తం రాష్ట్ర ప్రజలన్నీ ఒక్క తాటిపైకి తెచ్చింది. ఆ ఒక్క తాటిపై తెచ్చింది ఆ తెచ్చే ప్రయత్నాన్ని బీఆర్ఎస్, మా బీఆర్ఎస్ పార్టీ చాలా నిష్ఠతో వర్క్ చేసి మనం చేస్తున్న ప్రతి పనిని, ప్రతి అబద్ధపు ప్రచారాన్ని, ప్రతి నాలుగు వందల ఇరవై హామీలని నెరవేర్చాలని, అతని పైన ఒత్తిడి తేవాలని ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త, ప్రతి బీఆర్ఎస్ నాయకుడు కోరుకుంటున్నాడు. కానీ ఎలాంటి పనులు చేయకుండా నిమ్మకు నీరెత్తనట్టు ఉండ వండుకుంటూ ఒక్క పని చేయకుండా ఆరు హామీలను అవి వాటిని ఏమన్నారు, సూపర్ సిక్స్, ఆ సూపర్ సిక్స్ ఆరు గ్యారెంటీలను పెట్టేసి అందులో నుంచి ఒక్క హామీని కూడా పూర్తిగా నెరవేర్చకుండా, ఒక్క హామీని కూడా పూర్తిగా నెరవేర్చకుండా అన్ని రకాలుగా మోసం చేసి ఈ రోజు ఈ రాష్ట్రాన్ని వెళ్దామని ట్రై చేస్తున్నాడు.
ఆరు గ్యారంటీలు. రుణమాఫీ అయింది అంటున్నారు మరి. రుణమాఫీ, ఇందిరమ్మ ఇల్లు.
రుణమాఫీ అయిందనేది అబద్ధం, శుద్ధ అబద్ధం. ఎందుకంటే రుణమాఫీ ఎవరికి కాలేదు. అయిన వాళ్ళు పది పర్సెంట్ అయితే కాని వాళ్ళు తొంభై పర్సెంట్. అసెంబ్లీ సాక్షిగా వాళ్ళ మంత్రులే, వాళ్ళ ఎమ్మెల్యేలే మా నియోజకవర్గంలో, మా గ్రామాలలో వంద మందికి రుణమాఫీ అయితే వంద మంది వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు, మేము ఎవరు చెప్పుకోవాలి సార్, మా పరిస్థితి ఏందని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడుతున్న మాట. అది చూసి కూడా సిగ్గు లేకుండా మళ్ళా రుణమాఫీ అయిందని సంబరాలు పెడుతుంటే చూసే ప్రజలు విరక్తితోటి, ఆయన మీద విరక్తితోటి ఆయనను తిట్టడానికి వీలు లేని పదాలతో తిడుతున్నారు. అయినా సిగ్గులేని మాటగా మాట్లాడుతుండ్రు. మాట్లాడటం చేసి అందరినీ అందరినీ మోసం చేసిన ఈ ముఖ్యమంత్రిని, కాంగ్రెస్ ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డిని పాతాళ లోకం తొక్కడానికి ఈ రోజు ఇక్కడ ఈ సభ పెట్టడం జరిగింది. ఆ సభ యొక్క ప్రత్యేకత ఏంటంటే, KCR పదిహేను నెలల కాలంలో ఈ కాంగ్రెస్ చేసిన అవినీతిని, అన్యాయాలని, ప్రజలపైన మోపిన పన్నుల భారాన్ని, అన్ని రకాల వాటిని ప్రశ్నించి మళ్ళీ మొత్తం తెలంగాణ ప్రజలకు అన్ని రకాలుగా తోదోడు వాదోడుగా ఉండి మళ్ళీ ప్రజా ప్రజలతోటి ఆమోదం పొందే వరకు కొట్లాడతామని ప్రతిజ్ఞ చేసుకుంటూ ఉంటాం ఉన్నాం. ఇలాంటి ప్రయత్నాలలో ఆరు గ్యారంటీలు. ఒకటి రైతు రుణమాఫీ కాలేదు, రైతు భరోసా, రైతు బంధు భరోసా తీసే బంధు తీసేసి భరోసా పెట్టింది.
రైతు బంధు.
ఆ రైతు బంధు వీళ్ళు అది లేదు, బంధు లేదు. కొంతమందికి వస్తే కొంతమంది కాలే, కొంతమందికి రాకనే పోయింది.
ఇంకా చేసింది ఏంటిది? ఆయన చేసిన వాటిల్లో ఆరు గ్యారెంటీ రెండు మాత్రమే. ఇంకోటి ఆ బస్సు ప్రయాణం అని పెట్టిన బస్సు ప్రయాణం ఎలా ఉందనేది మన మీడియా మిత్రులు అందరూ చెప్తున్నారు. రోజు జరిగేది
KCR కూడా సీఎం అయ్యే అవకాశం ఉందా? KCR సీఎం అవుతాడా మళ్ళీ?
KCR సీఎం అవ్వడం ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ప్రజలు కోరుకుంటున్నారు, ప్రజలు అడుగుతున్నారు KCR కావాలి, అంటే పది పది సంవత్సరాల పరిపాలన ఎంత బాగుందో మళ్ళా పరిపాలన కావాలని బలంగా కోరుకుంటున్నారు. బలంగా ప్రతి ప్రతి వ్యక్తి ప్రతి ముగ్గురు నిల్చున్న కాడ మాట్లాడుకుని ఒకటే ఒకటి, ఈ KCR రావాలి.
రేవంత్ రెడ్డి ఏం తప్పు చేశారు సార్?
రేవంత్ రెడ్డి చేసిన ప్రతిదీ తప్పే, ఆయన చేసే మాట తప్పే.
ఏం తప్పు చేశాడు?
ఆయన ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలలో ఒక్కటి కూడా ఒక్కటంటే ఒక్కటి సరిగ్గా నెరవేర్చకుండా ఫోర్ ట్వంటీ దాని లెక్కనే మిగులుతున్నాడు. అందరి దృష్టిలో ఫోర్ ట్వంటీ ఆయన అవుతున్నాడు. ప్రజల ప్రజల దృష్టిలో అయితే ఖచ్చితంగా దొంగలాగా మిగిలిపోయింది. అలాంటి వారిని తిట్టడం తప్పులేదని ప్రజలు భావిస్తున్నారు.
ఇప్పుడు మీరు పది సంవత్సరాలు చేశారు, వాళ్ళకి టైం ఇవ్వండి, వాళ్ళకి పదహారు నెలలు అవుతుంది, టైం ఇవ్వండి, పీరియడ్ ఇవ్వండి, వాళ్ళు చేస్తారు కదా.
ఖచ్చితంగా అన్నం ఉడికిందా ఉడకలేదా తెలవడానికి రెండు మెతుకులు పట్టుకుంటే సరిపోతుంది. అదే విధంగా కరెక్ట్ గా ఐదు సంవత్సరాల పావు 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 టైం అయిపోయింది అన్నాడు. పావు టైంలో తెలిసింది ఏమి చేస్తారు? పొద్దున్న లేస్తే అక్కడ చేస్తారు, ఇక్కడ చేస్తారు, పెద్ద పెద్ద బాధ్యతలు కొడతాడు. మాట్లాడితే ఇది రాదు ఇది రాదు.